అన్నగారు నమస్తే అండి.
నమస్తే అన్న, నా పేరు కె వెంకట కిషోర్ అన్న.
సార్ మీ పేరు? సార్ ఏ పని చేస్తారు?
నేను క్రాప్ అడ్వైజర్గా పనిచేస్తానన్న. వ్యవసాయము పురుగు మందుల కంపెనీలో పనిచేస్తుంటాను.
సార్ ఎలా ఉన్నాయి సార్ ప్రస్తుతం వ్యవసాయ రంగ పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
వ్యవసాయ రంగ పరిస్థితులు అంటే ఇంతకు ముందు మీద పర్లేదు సార్, చాలా బాగున్నాయి. ఇప్పుడు నూజివీడు, మాది నూజివీడు నియోజకవర్గం అండి. నూజివీడు రూరల్ మండలం రావిచర్ల గ్రామం. ఈ గ్రామానికి ఎక్కువగా ఇప్పుడు నీటి ఎద్దడి ఉంటుందండి నూజివీడుకి. పోలవరం ఎత్తిపోతల పథకం అని చెప్పి, చింతలపూడి ఎత్తిపోతల పథకం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారండి. అది కనుక పూర్తయితే నూజివీడు సస్యశ్యామలం అవుతుంది సార్. దీనికి ఎక్కువగా ఉన్నది వేంపాడు మేయరు, బాపులపాడు మేయరు. ఈ రెండు మేయర్ కాలువలు కనుక చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తయితే ఈ రెండు మేయర్ కాలువలు సంవత్సరంలో రెండు వందల యాభై రోజులు నీళ్లు నడుస్తాయి సార్. ప్రతి రైతు పచ్చగా ఉంటాడు.
సార్ ప్రధానంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పండిన పంటకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ చేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తాయి. ఇది ఎంతవరకు నిజం అంటారు?
పండిన పంటకి ఇరవై నాలుగు గంటల్లో పడుతున్నాయండి. కొంతమంది కొన్ని అనివార్య కారణాలు వాళ్ళు బ్యాంక్ స్టే స్టేట్మెంట్లు వాళ్ళ అకౌంట్లు వాడకపోవటం వల్ల కొంతమందికి పడలేదు, అది వాస్తవం. దాన్ని తీసుకొచ్చి కొంతమంది ఏదో ఆగం చేయాలి, బురద జల్లాలి అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, ప్రభుత్వానికి ధాన్యం అందించిన రైతు ఏ రైతైనా మాకు డబ్బులు లేవు అని చెప్పి ఎవరైనా కంప్లైంట్ పెట్టారా? ఈ రోజుకి అది ఏదైనా ఉందా? అది లేదు. అది లేనప్పుడు వీళ్ళు ఎలా బురద జల్లుతారు సార్? మీరే చెప్పాలి దానికి ఆన్సర్, మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి.
అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కష్టపడుతూ ఉన్నారు అని చెప్పి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేసిన సంఘటనలు కూడా మనం చూసాం. కానీ ప్రజల నుండి వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, చాలామంది రైతులు మేము ఎంక్వైరీ చేసిన వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, రైతులు మోసం చేసిన వాడే రైతుల కోసం ధర్నా చేయడం ఏంట్రా బాబు అని చెప్పి చాలామంది మాటల్లో ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమా లేకపోతే అబద్ధం అంటారు?
అది వాస్తవమే కదన్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయేంత వరకు ఏం జరిగినా కానీ ఎవరినైనా పరామర్శించిన, రైతులను పరామర్శించడానికి స్టే చేయటం ఏంటన్నా? కర్మ కాకపోతేను తార్ రోడ్డు మీద స్టే చేసి బార్గేట్లు కట్టడం, చెట్లు నరకటం ఇవన్నీ చేసుకుంటూ పరామర్శ పరామర్శకెళ్ళాడు, ఎవరిని రానియకుండా దగ్గరికి. ఈరోజు గంజాయి సేవించి ఒక కానిస్టేబుల్ని అతని మీద దాడి చేసిన వాళ్ళని ఏదో ఒక సిఐ గారు రోడ్డు మీద కొట్టారు అని చెప్పేసి వాళ్ళ పరామర్శకి వెళ్ళాడు.
అవును
ఇది మన సమాజానికి ఏ విధమైనటువంటి సందేశాన్ని మనం తీసుకెళ్తున్నాం? ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతను ఇవాళ ఏది అతను చేసిన పాపాలో ఏమన్నా జరగనియండి, నూట యాభై ఒకటి వచ్చినాయి. నూట యాభై ఒకటి నుంచి వచ్చి why not one one seventy five అన్నాడు కదా అతను. ఇవాళ ఏంటి సార్ పరిస్థితి? అది అర్థం చేసుకోవాలి కదా. పరామర్శకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు మన బండి కాన్వాయ్ కింద మన బండి ఎక్కడ నడుస్తుందో ఏంటో తెలియదండి. మనుషులను నిమ్మకాయలు తొక్కించినట్టు తొక్కించుకుపోతూ ఉండి కూడా దానికి మళ్ళీ ఒక ఇన్స్పెక్టరు, సర్కిల్ ఇన్స్పెక్టరు దానికి వత్తాసు పలకటం, ఇది మనం గత వారం రోజుల నుంచి దగ్గర నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఎలా ఉంది పరిస్థితి అనేది అది మాట్లాడండి.
అదే
అది మాట్లాడండి, దాన్ని తెలుసుకోమనండి. గురువింద గింజన్న నేనంతా ఎర్రగా ఉన్నా అనుకుంటుందంటన్న పైన, దాని కింద నలుపు దానికి తెలియదంట.
అవును.
మరి దాని గురించి ఏంటో ఆయన చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ కార్యకర్తనైనా కనీసం ఒక ఎమ్మెల్యేనైనా అతను కలిశాడా? ఎంతమందిని కలిశాడు? ఏం మాట్లాడాడు? ఆ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు బహిర్గతంగా మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని. ఒక ఎమ్మెల్యేకి ముఖ్యమంత్రి దగ్గర అపాయింట్మెంట్ లేదు అంటే అంతకంటే దయనీయమైన పరిస్థితి ఇంకేదైనా ఉంటుందా? అది మీరు చెప్పండి అన్న.
అన్నగారు, ఇదే కాకుండా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు చూసుకున్నా, లేదంటే వాళ్ళ కార్యకర్తలు హడావుడి చూసినా సరే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచేది నేను, ఈసారి రప్ప రప్ప గొర్రెలు మేకలు తలలు నరికినట్టు నరికేస్తా ఒక్కొక్కరిని అన్నట్టు బెదిరింపు చర్యలు పాల్పడుతున్నా కనబడతా ఉంది. ఏంటి సార్ దీన్ని బట్టి మీరు ఏం చెప్పాలి?
అన్న, అది ఒక సైకోతనం అన్నాయి కదా. ఈ పిచ్చోడికి రాయి చేతికి ఇచ్చిన తర్వాత ఏం చేస్తామో తెలియదు. కాకపోతే ప్రజలు నమ్మారు, ఒక పిచ్చోడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మనం గత ఐదు సంవత్సరాల పరిపాలన మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలా ఉంది, పాలన ఎలా ఉంది, కూటమి హామీలు ఎలా ఉన్నాయి, వీళ్ళు నెరవేర్చేది ఎలా ఉంది, ఏంటి అనేది మీకు ఐడియా ఉంది కదన్న. అది కాకుండా ఏమీ లేకుండా రప్ప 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 అన్నాడు. ఇవ్వాలి ఎవడన్నా చేతులు కట్టుకుని ఊరుకునేది? ఇప్పుడు వాడు రప్ప రప్ప నరుగుతుంటే మేము చేతులు గాజులు వేసుకున్నాం. ఇప్పుడు ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడటం కదన్న.
అవును.
వాడు నరుగుతుంటే మేము చేతులు కట్టుకుని కూర్చుంటామేమి? ఏ మా చేతులు లేవా, మేము నరకలేమా?
చెన్నారావు,
అంటే ఇప్పుడు గతంలో మనం ఓటమి నుండి పాఠాలు నేర్చుకుంటారు ఎవరైనా సరే ఓడిపోతే, కానీ ఇలా బెదిరింపు చర్యలు పెడితే ఏమన్నా వచ్చేస్తాయి అంటారా ఏమన్నా ఓట్లు?
చెన్నా, చెన్నా, ఓయ్ నాగరాజు, నాగరాజు,
అన్న, జరిగే అభివృద్ధి పని ఏదైనా ఎంకరేజ్ చేయాలి. ప్రతిపక్ష హోదా కావాలన్నాడు. ఆ ప్రతిపక్ష హోదాకి ఒక స్ట్రాటజీ ఉంటుంది.
జగదీష్, ఒకసారి అందరూ ఇక్కడికి వచ్చే తర్వాత ప్రశ్నలు ఏమన్నా ఉంటే అక్కడ మాట్లాడదాం.
ఒక మనం రాసు భారత రాజ్యాంగం, మన భారతీయులు మొత్తం కలిసి రాసుకున్న రాజ్యాంగం ఒకటి ఉంది కాబట్టి ఆ రాజ్యాంగం ప్రకారం మనం నడవాలి.
ముందు వాళ్ళందరినీ కూర్చోబెట్టి అబ్జర్వర్ ఎందుకు మనం ఇక్కడ?
రాజ్యాంగం ప్రకారం మనకు కొంత కావాలి కాబట్టి ఆ పర్సంటేజ్ అతనికి రాలేదు, అతనికి ప్రతిపక్ష హోదా రాదు. సరే, ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలు ఈ అని చెప్తున్నాడు కాబట్టి ఆ ప్రజా సమస్య మీద పోరాడొచ్చు కదా.
అవును.
పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి అతను వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలి.
అవును.
అది కాకుండా రోడ్డు మీద నా బల ప్రదర్శన చేస్తా, నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి ఈ పిచ్చోళ్ళందరినీ తీసుకొచ్చి రోడ్ల మీద గందరగోళం సృష్టించి జనాల చావుకు కారణం అవుతున్నాడు.
అవును.
అయినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రెస్ మీట్లో పెట్టడం, చంద్రబాబు నాయుడు అది చేశాడు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు చెప్పామన్నా, మేము చెప్పాం హామీలు, గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం, ఇచ్చాం, అయిపోయింది. ప్రతి బిడ్డకి పదమూడు వేలు ఇస్తాము, తల్లికి వందనం వేస్తామని చెప్పాం, అయిపోయింది. ఆడబిడ్డని ఇదన్నారు, అది జరుగుతుంది. ఆర్టీసీ ఉచిత ప్రయాణం రేపు ఆగస్టు నుంచి ప్రారంభం చేస్తాం, దాని మీద ప్రణాళిక ఉందన్నారు, అది అయిపోయింది. అన్నా, గత ఐదు సంవత్సరాల నుంచి మీరు మీడియా వాళ్ళు మీరు చుట్టూ తిరుగుతూ ఉంటారు. రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? ఇది అసలు కనీసం ప్యాచ్ వర్క్ అయినా చేశారన్న వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో? అది కూడా లేదు కదా. ఇవాళ జరుగుతుంది. అమరావతిని సర్వనాశనం చేశారు.
ఆరు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఇచ్చిన నిధులతో చంద్రబాబు నాయుడు అనేవాడు నలభై శాతం డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన పోలవరాన్ని అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా చేశాడు. ఆయనేమో బుల్లెట్ దిగిందా లేదా అంటాడు, ఎంతవరకు చేశాడు?
అవును.
తర్వాత అతన్ని తీసేసి అంబటి రాంబాబుని ఇరిగేషన్ మినిస్టర్గా పెట్టారు ఆ పోలవరానికి. ఆ అంబటి రాంబాబు వచ్చేసి అసలు అది అర్థం కాని పజిలు, ఆ పోలవరాన్ని ఎప్పుడు కవ్వుద్ది ఎవడో చెప్పలేము. నేను అర్థం కాలేదంటే ఎందుకు చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదన్నాడు. అర్థం కానివాడికి ఎందుకన్నా ఇరిగే ఇరిగేషన్ మినిస్టర్ ఎందుకన్నా?
అదే మరి.
అవి చూసుకోవాలి కదన్నా. ముందు మన తప్పులు ఏమున్నాయో బేరీజ్ చేసుకుని ఎదటోడు ఆ తప్పు చేస్తే దాని గురించి మాట్లాడాలి. అది లేకుండా నా ఇష్టం వచ్చినట్టు నాకు నోరుందని నేను మాట్లాడేస్తాను, ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు. తప్పు చేస్తే తప్పు జరిగింది, ఈ తప్పు మీ వల్ల జరిగింది అనేది ఏదన్నా మాట్లాడండి. దాన్ని బేరీ చేసుకోవడానికి, దాన్ని సరి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
నాగమణి.
ఏం చేస్తుంటారు?
ఏం చేయను, ఇంటికాడే ఉంటా.
సరే, కూటమి ప్రభుత్వ యొక్క పరిపాలన చూస్తున్నారు. పరిపాలన సంవత్సరం అయింది స్టార్ట్ అయ్యి. ఈ సంవత్సరంలో ఎలా ఉంది అసలు? గతానికి ఇప్పుడు తేడాలు ఉన్నాయా ఏంటి?
బాగానే ఉంది.
బాగానే ఉందా? గతంలో ఎలా ఉండేది?
గతంలో అంటే గతంలో కూడా బాగానే ఉన్నట్టుంది మరి, ఇప్పుడు బాగానే ఉంది.
వ్యవసాయ రంగం ఎలా ఉందమ్మా?
వ్యవసాయం కూడా బాగానే ఉందిలేమ్మా మాకు.
బాగానే ఉందా?
అయినా మాకు లేదులే వ్యవసాయం, కొంచెం కొంచెం కూడా లేదు.
ఇప్పుడు రేషన్ విషయంలో డిపోలు వచ్చాయి కదమ్మా. పెద్ద వయసు వాళ్ళేమో డిపోలకి వెళ్ళి తీసుకోలేని పరిస్థితి. చాలామంది డిపోలు అనవసరం అంటున్నారు. మీరేమనుకుంటున్నారు?
మేము వెళ్ళలేకపోతున్నామమ్మ.
వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరం దాటిన వాళ్ళకి ఇంటికి వచ్చి ఇస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం? మీ దగ్గర అమలు అయిందా?
లేదు, అవల, మాకు అవల.
అవలేదు. పెన్షన్ ఏమైనా వస్తుందమ్మా?
మా ఆయనకు వస్తుంది.
పెన్షన్ విషయంలో ఇంతకుముందు వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు ఇంటికి. వాళ్ళ విష-
అప్పుడు పంచాయతీ కాడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది.
మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా? వాళ్ళు రావట్లేదా?
ఆయన వాళ్ళు పంచాయతీలో ఉంటే వెళ్తున్నారు, ఒక్కోసారి వీళ్ళు వాళ్ళు వస్తున్నారు, వచ్చి ఇస్తున్నారు.
ఉమ్, వచ్చిస్తున్నారు.
ఏదన్నా అవసరం వస్తే అక్కడికి రమ్మంటున్నారు, లేకపోతే ఇస్తున్నారు.
ఉమ్. మీ గ్రామంలో రోడ్ల పరిస్థితి కావచ్చు, డ్రైనేజీల పరిస్థితి కావచ్చు, ఎలా ఉంటుంది? కొన్ని చోట్ల డ్రైనేజీలు ఉండిపోతున్నాయి, తీయట్లేదు.
మా బాగానే ఉంటుంది, తీస్తున్నారు, బాగానే తీస్తున్నారు.
తీస్తున్నారు. ఉమ్, బాగానే ఉందంటారు. మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందంటారా?
వస్తుంది.
వస్తుంది.